నిఘా న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ రవికుమార్. ఇప్పుడు మన ముందున్నది ఆర్యవైశ్యకు సంబంధించిన ఒక ముద్దు బిడ్డ. ఇతని పేరు Suraj.
సూరజ్. Yeah.
Suraj Karthikeya.
Yeah.
Okay, right. Suraj కార్తికేయకి సంబంధించి అంటే ఇతని టాలెంట్ ఏంటి అన్న చర్చ మీద ఈరోజు మనం మన ప్రేక్షకుల ముందుకు వచ్చాం. వీరు నాళం రామ్ కుమార్ వాసవి అన్నపూర్ణలకు కలిగిన ముద్దు బిడ్డగా మనం చెప్పొచ్చు. అయితే ఇతను చదువుతో పాటు ఎలాంటి టాలెంట్ని తను సొంతం చేసుకున్నాడు, అసలు ఇతని అంబిషన్ ఏంటి అన్న దాని మీద ఆ వివరాలు మన సూరజ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూరజ్, చెప్పమ్మా, నువ్వు ఏం చదువుకుంటున్నావు, అసలు నీ గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ సింపుల్గా రెండు మాటల్లో చెప్పు.
సో ఇప్పుడు నేను 12th class చదువుకుంటున్నానండి. 12th class అవుతుంది ఆన్లైన్లో యూఎస్ఏలో. దాంతోపాటు పొద్దున్న సాయంత్రం ప్రాక్టీస్ చేస్తాము, దాంతో న్యూట్రిషన్ చూస్తాము, జిమ్కి వెళ్తాను, ఫిట్నెస్ చేస్తాను. సో యా, అదే చేస్తాను.
అంటే ఇప్పుడు చెప్పే విషయం గట్టిగా చెప్పాలి, ఓకే?
ఓకే.
ఇక్కడ నువ్వు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు చదువుకున్నావు?
ఇండియాలో నేను 5th class start చేశాను. యుఎస్ నుంచి వచ్చేసాక 5th to 10th చదివాను. 10th class కూడా ఇక్కడే అయింది. 10th తర్వాత ఆ నెక్స్ట్ 2 ఇయర్స్ నేను యుఎస్లో చదువుకున్నాను.
ఓకే, అంటే నీకు ఇప్పుడు స్పోర్ట్స్ మీద ఫస్ట్ నుంచి ఒక ఇంట్రెస్ట్ ఉందా?
యా, డెఫినెట్గా ఉంది.
ఫాదరు లేకపోతే మదరు లేకపోతే నీతో ఉండే నీ ఫ్రెండ్స్ని చూసి ఏదైనా ఒక ఇంట్రెస్ట్ కలిగిందా, లేకపోతే ఫస్ట్ నుంచి కూడా నీకు?
స్టార్టింగ్లో నుంచి నాకు స్పృహ తెలిసినప్పటి నుంచి నేను స్విమ్మింగ్ చేశాను. డాడీ తోటి లేకపోతే అక్కతోటి అమ్మతోటి అందరం మేము టెన్నిస్కి వెళ్ళాము, స్విమ్మింగ్ చేసాము, ఫుట్బాల్ అవన్నీ స్పోర్ట్స్ అన్నీ ట్రై చేసాము. అప్పుడే కరెక్ట్గా ఆర్చరీ దగ్గరికి వచ్చాక ఇది బాగుంది అనుకుని దీంట్లో ముందుకు వెళ్తున్నాము.
ఓకే, నీకు సంబంధించి నీకు ఆర్చరీలో ఈ స్థాయిలో ప్రావీణ్యం రావడానికి నీ కోచ్ ఎవరు?
నాకు చాలామంది కోచెస్ ఉన్నారు, ఓవర్ the years మారుతూ ఉన్నారు. కానీ ఒకళ్ళైతే డెఫినెట్గా మా ఫాదరే ఉంటారు. ఇంకోళ్ళు వైభవ్ సాహు అని నార్త్ నుంచి మా కోచ్ ఉంటారు.
ఓకే, మీ ఫాదరే నీ coach.
Yeah.
Wow, that is the inspiration అండి. అంటే ఇప్పుడున్న పరిస్థితిలో పేరెంట్స్ చదువు మాత్రమే చదువుకోవాలి, చదువుకునే వయసులో చదువుకోవాలని ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, పిల్లల్ని ఆ విధంగానే మోటివేట్ చేస్తారు. కానీ మన సూరజ్ చెప్పిన విషయం ప్రకారం చూస్తే వీళ్ళ ఫాదర్ కూడా ఈయనకి కోచ్గా ఉన్నారు. అంటే ఫస్ట్ నుంచి తనకి ఒక మంచి సపోర్ట్ ఇచ్చారు, అంతే కదమ్మా?
Yeah.
Okay, right. First achievement ఎక్కడ జరిగింది, ఎక్కడ చేశాను?
ఫస్ట్ అచీవ్మెంట్ డెఫినెట్గా యుఎస్లోనే అండర్ 9 కేటగిరీలో నా బో టైప్స్లో నేను యుఎస్లో స్టేట్ అండ్ నేషనల్ టోర్నమెంట్స్ ఆడాను. దాంట్లో బ్రాంజ్ మెడల్ అని, గోల్డ్ మెడల్ అని, అలాగా పోడియం ప్లేసెస్ అన్నీ వచ్చినాయి ఆ 1 ఇయర్.
ఓకే, తర్వాత?
దాని తర్వాత ఇంకా అండర్ 9 అయిపోయాక ఇండియాకి వచ్చేసాం మళ్ళీ. సో ఆ 2 ఇయర్స్ మళ్ళీ కోవిడ్ అంతా అయింది. ఆ కోవిడ్ మధ్యలో ప్రాక్టీస్ చేసాము సొంతంగా ఇండోర్లో అలాగా. దాని తర్వాత అండర్ 14లో 2022 డిసెంబర్లో అనుకుంటా నేషనల్ సిల్వర్ మెడల్ వచ్చింది ఈ అండర్ 14 కేటగిరీ.
గుడ్. ఓకే, తర్వాత అచీవ్మెంట్ ఏంటి, ఏమనుకుంటున్నావు? ఇంకా ఇప్పుడు నీకు వచ్చిన మెడల్స్ చూస్తే నీకు ఏమనిపిస్తుంది?
సో ఓవర్ the years అలాగే చెప్పినట్టు ఫస్ట్ డిస్ట్రిక్ట్ అనుకున్నాము, తర్వాత స్టేట్ లెవెల్ అనుకున్నాము, ఇప్పుడు నేషనల్లో గోల్డ్ అండ్ మెడల్స్ వచ్చినాయి, పోడియం ప్లేసెస్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కొత్తగా ఇంటర్నేషనల్ మెడల్ కూడా వచ్చింది. సో తర్వాత ఇంకా స్లో స్లోగా ఒక్క అచీవ్మెంట్ అని కాదు, ఇంకా జస్ట్ అలా కంటిన్యూగా వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ మెడల్ తర్వాత ఇది U18 category, under 18 కేటగిరీలో, సో యూత్ అంటారు దీన్ని. దీని తర్వాత జూనియర్ కేటగిరీ ఉంటుంది, అండర్ 21 అది. సో దాంట్లో డెఫినెట్గా పోడియం కావాలనుకుంటున్నాను ఇంటర్నేషనల్ లెవెల్లో. దాని తర్వాత డెఫినెట్గా నెక్స్ట్ 1-2 ఒలింపిక్స్లో రిప్రజెంట్ చేస్తాను.
ఓకే, అంటే ఇప్పుడు అమెరికాలో ఉంటున్నావు కదా, అక్కడ నీకు సంబంధించి మరి ఎట్లాంటి సపోర్ట్ నీకు దొరుకుతుంది?
సపోర్ట్ అయితే ఆబ్వియస్లీ చాలా దొరుకుతుంది, రిలేటివ్స్, ఫ్రెండ్స్, కంపెటిటర్స్ తోటి, అలాగా ఫ్యామిలీ తోటి. 2 to 3 hours practice చేస్తాను. ప్రాక్టీస్ చేసాక వచ్చాక నా ఫుడ్ అది ఇంటేక్ చూసుకుంటాను.
అంటే ఇప్పుడు దీనికి సంబంధించి నీకు రోజు ఒక టైమింగ్ ఉంటుందా? మార్నింగ్ ఈ టైంకి లెగాలి, ఇన్ని గంటలు దీనికోసం మనం కష్టపడాలి, అట్లాంటి టైం టేబుల్ ఏమైనా ఉంటుందా?
యా, డెఫినెట్గా
లేదు నీకు కన్వీనియంట్ ఉన్న టైంలోనే ప్రాక్టీస్ చేస్తావా?
టైం టేబుల్ ఉంటుంది. నేను 2024లో మాత్రం ఆ 1 ఇయర్ నేను చాలా కష్టపడ్డాను. సో పొద్దున్న 6 o'clock లెగిసాను, బయట రన్నింగ్కి వెళ్ళాను, ఫిట్నెస్ అది చేసుకున్నా ఒక గంటన్నర అలాగా. తర్వాత మళ్ళీ ప్రాక్టీస్కి వెళ్ళేవాడిని, ఆల్మోస్ట్ 6 hours per day చేసేవాడిని ప్రాక్టీస్. కానీ ఇప్పుడు 2025లో ఏమైందంటే లైట్గా మరీ అంత హై ఇంటెన్సిటీ కాకుండా 3 hours practice చేయడం, అలా ప్రాక్టీస్ చేస్తూ వేరే టోర్నమెంట్స్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవడం అలాగ అవుతుంది.
అంటే నువ్వు వెళ్ళే దారిలో నీకు ఏదైనా ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయటం కానీ, నిన్ను ఎదరికి వెళ్లకుండా చేయడానికి పాలిటిక్స్ కానీ అట్లాంటివి ఏమైనా నీకు అనిపించిందా?
యా, డెఫినెట్గా అనిపించింది కొంచెం. యా, ఇండియాలో లైట్గా నేను యూత్ ట్రయల్స్ ఆడాను. దాంట్లో నేను పార్టిసిపేట్ చేయడానికి నన్ను చాలా కష్టపెట్టారు కొంతమంది.
కానీ అదంతా దాటుకుని ఫిఫ్త్ ప్లేస్ వచ్చాను.
అంటే నీ అచీవ్మెంట్కి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని చూశారు చాలా మంది.
యా, డెఫినెట్.
అది ఫేస్ చేసావు నువ్వు.
యా.
బట్ నువ్వు డెస్టినేషన్కి వెళ్ళగలిగావు.
యా, దాటుకున్నాను.
సో టోటల్గా ఎన్ని మెడల్స్ నీ అకౌంట్లో ఉన్నాయి ఇప్పుడు?
<laughs> అలాగా కౌంట్ చేయలేమండి.
సుమారుగా?
ఒక 20-30 టేబుల్ మీద ఉన్నాయి.
Very good, very good, nice.
yeah. ఇంకా మెడల్స్ కాకుండా సర్టిఫికేట్స్, అవార్డ్స్ ఇలాగా పిలిపించి సన్మానం చేసినట్టు అవార్డ్స్ అన్ని ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. యా.
ఏదైనా నీకంటే ఫైనల్ గోల్ ఏదైనా ఉందా అలా ఆ లెవెల్లో?
ఫైనల్ గోల్ అంటే డెఫినెట్గా గోల్డ్, ఒలింపిక్స్లో ఇండివిజువల్ కేటగిరీలో గోల్డ్ తేయడం. Yeah.
Very good, very good, nice Suraj.
Yeah.
All the best మా నిఘా న్యూస్ తరపు నుంచి. ఇప్పుడు మా కోసం ఇదేమన్నా మాకు ప్రాక్టికల్గా చూపించగలుగుతావా?
యా, చూపించగలను.
ఓకే.
ఒకసారి పుల్ చేసి చూపించు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇవి నేషనల్ మెడల్స్ వచ్చినాయి. అరిజోనా, ఫ్లోరిడా, న్యూ మెక్సికో, అలాగా వేరే వేరే కాలిఫోర్నియా, వేరే వేరే స్టేట్స్లో అయినాయి. ముఖ్యంగా ఇది కెనడాలో అయింది, international world championship silver medal. So దీంట్లో మనం చాలా కష్టపడ్డాం. ఈ టీమ్ సిల్వర్ అనమాట టీమ్ ఈవెంట్లో. దాని తర్వాత నేషనల్ ఇండియాలో వచ్చినాయి మెడల్స్, సిబిఎస్సి స్టేట్ నేషనల్స్ అలాగా. తర్వాత ఇండోర్ టోర్నమెంట్ ఒకటి అయింది. ఇంకా అవార్డ్స్ బోల్డ్ అని ఉన్నాయి ఇండోర్, అవుట్డోర్, ఫీల్డ్ ఆర్చరీలో అలాగా ఇండియాలో.